ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ మేషాది ద్వాదశ రాశుల వారికి కూడా ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అభివృద్ధి ఉంటుందా ఉండదా, అలాగే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సంఘంలో కానీ ఎటువంటి అభివృద్ధి కలుగుతుంది, ఎటువంటి పరిస్థితులు ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి ఫలితాలు. మీ జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు కానీ, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కానీ, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, అదేవిధంగా వ్యయం కూడా 14. ఇక రాజపూజ్యం 3, అవమానం 1. ఈ సంవత్సరం మే 1వ తారీఖు నుంచి పంచమ స్థానమందు గురుడు సువర్ణమూర్తిగాను, ద్వితీయ స్థానమందు శనేశ్వరుడు, అదేవిధంగా తృతీయ నవమ స్థానమందు రాహుకేతువులు రజతమూర్తులుగాను సంచరిస్తూ ఉన్నారు. పంచమ స్థానమందు గురు సంచార ఫలితంగా సంతానాభివృద్ధి బాగుంటుంది, ధనాభివృద్ధి బాగుండి మంచి ఎదుగుదల పొందుతారు. అలాగే ఆర్థిక పరిపుష్టి కలిగి స్టాక్ మార్కెట్లను ఆకర్షించి విశేషంగా ధనాన్ని లాభిస్తారు. ఇక గృహంలో శుభకార్యాలు చేస్తారు, బంధుమిత్రులందరూ కూడా కలుసుకుంటారు. ఇక వృత్తులు చేసేవారికి, అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ద్వితీయ స్థానం ఉన్న శనేశ్వరుడు స్థానరీత్యా సామాన్యంగా ఉంటుంది. అలాగే క్రమేపీ మంచి ఫలితాలను ఇచ్చి సర్వత్రా శుభప్రదంగా ఉంటాడు. తృతీయ నవమ స్థానములందు రాహుకేతువుల సంచారం ఈ సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తారు. మీ పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా బాగా పెరుగుతాయి. పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, పుణ్యనదుల్లో స్నానాలు చేయడం, అలాగే పుణ్యకార్యాలు చేయడం కూడా ఈ సంవత్సరం చేస్తారు. ఇక విద్యా విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు గురుబలం బాగుండడం వల్ల చదువులపై శ్రద్ధ పెరుగుతుంది. కానీ శని కూడా బలంగా ఉండటం వల్ల జ్ఞాపక శక్తి తగ్గి పరీక్షల్లో తక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అంతగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు లేవు. అలసట, శ్రమకు తగ్గిన ఫలితాలు లేకపోవడం వల్ల సమస్యలు తలెత్తుతాయి. దూర ప్రాంతాలకు బదిలీలుంటాయి. అలాగే నిరుత్సాహపడతారు. ఇక స్థానచలనం కూడా ఈ సంవత్సరం ఉండడానికి అవకాశం ఉంది. సెప్టెంబర్ దాటాక కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు.
వ్యాపార విషయానికి వచ్చినట్లయితే వ్యాపారస్తులకి ఈ సంవత్సరం శని బలంగా ఉండటం వల్ల చాలా బాగుండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు వరకు వ్యాపారం కొద్దిగా తక్కువగా ఉన్నా ఆ తర్వాత చాలా అభివృద్ధిలో ఉంటారు. ఇక హోల్సేల్ వ్యాపారస్తులకి, బిల్డింగ్ నిర్మాణంలో పనిచేసేటువంటి వారికి కూడా మంచి లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి మంచి లాభాలు కలిగి నూతన కాంట్రాక్టులు, కొత్త కాంట్రాక్టులు కొత్తగా రావడానికి అవకాశం ఉంది. కుటుంబ విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. పిల్లలు మీ మాట వినడం జరుగుతుంది. అలాగే బంధువర్గంతో కూడా కలిసిమెలిసి ఉంటారు. ఇక గృహంలో వివాహం కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సంవత్సరం తప్పకుండా వివాహం అవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆర్థిక విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం ఆదాయం బాగుంటుంది. మీకు కావాల్సి వచ్చినప్పుడు ధనం చేతికి అందుతుంది. ఎంత సంపాదిస్తారో అంతే ఖర్చు పెట్టడానికి అవకాశం కనబడుతోంది. ఇక వ్యవసాయ విషయానికి వచ్చినట్లయితే వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట బాగుంటుంది. మంచి వాతావరణం బాగుండి రుణాలను తీర్చడానికి అవకాశం ఉంది. కౌలుదారులకు ఈ సంవత్సరం సామాన్యంగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక రాజకీయ విషయానికి వచ్చినట్లయితే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం శని బలం బాగుండటం వల్ల చాలా అభివృద్ధిలో ఉంటారు. ప్రజల్లో సేవా కార్యక్రమాలు చేయడం వల్ల, ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని తీర్చడం వల్ల కూడా ప్రజల్లోనూ అధిష్టానంలోనూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఇక పోటీల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్దేశపూర్వకంగా మీతోనే ఉండి మీకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు మీ పక్కనే ఉండడానికి అవకాశం ఉంది. కాస్త వాళ్ళతో జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది. ఇక విదేశీ విషయానికి వచ్చినట్లయితే విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారికి, అదేవిధంగా విదేశాలు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలమైన పరిస్థితులు కనబడుతున్నాయి. మొత్తం మీద ఈ మకర రాశి వారికి, స్త్రీలకి పురుషులకి కూడా ఈ సంవత్సరం గురుడు, శని, రాహు వల్ల మంచి అభివృద్ధిలో ఉంటారు. అలాగే మీరు చేసేటువంటి కార్యక్రమాలు కానీ, మీరుండేటువంటి ఉద్యోగంలో కానీ మంచి అభివృద్ధి సాధించి సుఖంగా ఉంటారు. ఆలయాలకు వెళ్ళడం వల్ల, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం వల్ల కూడా ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం.